విజనరీ లీడర్, అమరావతి సృష్టికర్త, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు గూడూరు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పులి శ్రీనివాసుల ఆధ్వర్యంలో గూడూరు గూడూరు పట్టణ పాత bus stand tower clock centre నందు నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ ఎత్తున బాణసంచా కాల్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అనంతరం నాయకులు కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రిగా కొనిదెల పవన్ కళ్యాణ్కి, రాష్ట్ర మంత్రులుగా యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు నారా లోకేష్ బాబుకి మరియు మరియు మిగతా మంత్రివర్గ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
నారా చంద్రబాబు నాయుడు గారు పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే శుభ సందర్భంలో ఇక్కడ మన గూడూరు టవర్ క్లాక్ సెంటర్ నందు మన తానంకి నానాజీ గారి ఆధ్వర్యంలో, అలాగే శీలం కిరణ్ అన్న, పట్టణ అధ్యక్షులు పులి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే శివన్న అందరి ఆధ్వర్యంలో ఇక్కడ భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకున్న రోజు ఈ రోజు. ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి ఈ రాక్షస పరిపాలనలో ప్రతి ఒక్కరు అన్ని వర్గాలను నిర్వీర్యం చేసి ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడి ఈ రోజు అందరూ కూడా సుఖశాంతులతో అందరూ కూడా ఎంతో రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ రోజు ఒక శుభదినం. అందరూ కూడా ఈ రోజు ఎక్కడా లేని విధంగా ఒక పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసి అందరూ కూడా చాలా సంతోషదాయకంగా స్వీట్లు పంచుకోవడం, టపాసులు కాల్చుకోవడం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాక్షస పరిపాలనలో ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలు కూడా నిర్వీర్యం అయిపోయాయి. ముఖ్యంగా మహిళలు కావచ్చు, యువత కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రతి ఒక్కరు ఓటు అనే ఒక ఆయుధాన్ని ఈ ఇతని మీద జగన్మోహన్ రెడ్డి మీద ఉపయోగించి అందరూ కూడా కనీ విని ఎరుగని చరిత్రలో నూట అరవై ఐదు సీట్లు అందరూ కూడా ఎప్పుడు ఎక్కడా లేని విధానంగా చరిత్రనే తిరగరాసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. అలాగే డిప్యూటీ సీఎం గా ఈ రోజు పవన్ కళ్యాణ్ కూడా శ్రీ ప్రమాణ స్వీకారం చేసే శుభ సందర్భంలో ఆయనకు కూడా మనం శుభాకాంక్షలు తెలుపుతూ మనకి అండదండగా మన చంద్రబాబు నాయుడికి ఆ రోజు జైల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆయనకి నీకు తోడుగా నేను ఉంటానని చెప్పి ఒక భరోసా ఇచ్చి ఈ రోజు రాష్ట్రం మొత్తం వాళ్ళిద్దరి వైపు చూసే విధానంగా పరిపాలన కొనసాగించారు. అలాగే మన గూడూరు నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు అధికారం లేకపోయినా ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు కావాల్సిన అన్ని విధాలుగా అన్ని సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి మన సునీల్ అన్న. అదేవిధంగా ఈ రోజు ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందినటువంటి వ్యక్తి మన సునీల్ అన్న. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయ సహకారాలు అందరికి అందిస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు రాష్ట్రంలో చాలా పండగ దినం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా రాక్షస పాలన విముక్తి అయ్యి ప్రజారంజక పాలనని ప్రజలే కోరుకున్నారు.
ఏలో
మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు.
ఇప్పుడు పట్టుకో.
చాలా సంతోషం.
అయినా మీకు కాదు గొడుగు.
ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎలా ఉండింది, రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇరవై నాలుగు వరకు కూడా ప్రజలు అనుభవించిన కష్టాలకి ఈ రోజు ప్రజలందరూ కూడా ఆయన పక్క, మన చంద్రబాబు నాయుడు గారి పక్క నిలబడి ఇదంతా ప్రజా విజయం.
అది అదేం కాదు.
ఎందుకంటే మన రాష్ట్రంలో యువత, మహిళలు, అదేవిధంగా ప్రతి ఒక్క రంగం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మా బాసటగా నిలిచారు. ఈ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన గెలిచిన రోజు నుంచి కూడా అమరావతిలో పనుల్ని ఏ విధంగా శరవేగంగా చేయించారో అదే ఆయన పనితనానికి నిదర్శనం.
ఉంది ఉంది పట్టుకున్నా.
కాబట్టి మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. రాష్ట్ర భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు కూడా మంచిగా ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గం నుంచి ఆయన అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఏ రోజు కూడా ఇంట్లో ఉండకుండా జనాల మధ్య నిలిచిన నాయకుడు మన పాశం సునీల్ కుమార్ గారు.
ఇంకా ఇట్టే తిరిగి
ఈ రోజు గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందరూ ఆయనకి ఆశీర్వదించి ఆయనకి మంచి మెజార్టీతో మన గూడూరు నుంచి శాసనసభ్యులుగా ఆయన్ని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి, నియోజకవర్గ ప్రజలకి పేరు పేరున నా ధన్యవాదాలు, మా అందరి తరఫున కూడా, మహిళలందరి తరఫున. అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గ అభివృద్ధి కూడా గతంలో ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పదిహేను దాకా, పంతొమ్మిది దాకా కూడా ఏ విధంగా చేశారో మనం చూసాం. ఇక ఇప్పుడు రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మన గూడూరుని మంచి అభివృద్ధి పదం వైపు మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు నడిపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు మన పట్టణ అధ్యక్షులు సునీల్ సేనన్ గారి ఆధ్వర్యంలో నానా పెద్దలు తానంకి నానాజీ గారి సమక్షంలో ఈ రోజు భారీ అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ గూడూరులో, కోడూరు పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీదేవి ఒక్క అయిపోనిక శ్రీదేవి ఒక్క చెప్పి నీకు ఉమ్.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం.